తొలి భారత మహిళా ఈటీఓ భూమితా బుందెలా గురించి మీకు తెలుసా? రెండు వేల పదిహేడులో ఎన్నో ఆశలు, ఎన్నో కలలు, అంతకు మించి పట్టలేనంత ఆనందంతో జాయినింగ్ లెటర్ తీసుకొని సంబరంగా షిప్లో మేనేజర్ని కలిస్తే, ఈ ఉద్యోగం అమ్మాయిలకు కాదు, ఓడ ఇంకా పోర్టులోనే ఉంది, నువ్వు దిగి ఇంటికెళితే నీకే మంచిది అన్నారు ఆయన. తనకి ఈ ఉద్యోగం అనుకున్నంత సులువు కాదు అని అర్థమైంది. ఈమెది మహారాష్ట్రలోని జలగావ్. ఈమెకి నీటిలో ప్రయాణించే ఉద్యోగం చేయాలని ఉండేది. అలాంటి ఉద్యోగం ఏదైనా ఉందా అని వెతికితే నావీ కనిపించింది. భారత నేవీలో చేరాలనుకుంది, కానీ సాధ్యపడలేదు. ఈమె మొదట ఎలక్ట్రో టెక్నికల్ ఆఫీసర్ కోర్సులో చేరారు. అందరూ అబ్బాయిలే, ఒక్కతే అమ్మాయి. అయినా చేరితే కొద్ది రోజుల్లోనే ఈ కోర్సు క్యాన్సిల్ చేశారు. ఈసారి పూణేలోని టోలనీ మారిటైమ్ ఇన్స్టిట్యూట్ కనిపించింది. అక్కడ నలభై మంది అబ్బాయిల్లో ఒక్కతే అమ్మాయి. అయినా పట్టుదలతో విజయవంతంగా కోర్సు పూర్తి చేసింది. అంతర్జాతీయ షిప్పింగ్ సంస్థ మాస్క్లో ఉద్యోగం సాధించింది. ఇరవై మంది మగవారి మధ్యలో పైగా నువ్వు చేయలేవు అన్న మాట వింటూ పట్టుదలగా పనిచేసి నువ్వు చేయలేవు అన్నవారితోనే శబాష్ అనిపించుకుంది. నాలుగున్నరేళ్లలో నాలుగు ప్రమోషన్స్ తీసుకుంది. ఈ వీడియో గురించి మీ ఒపీనియన్ కామెంట్ చేయండి.